ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రభుత్వ భూములు, భూదాన్ భూములు, శిఖం భూములలో వెంచర్లు వేయడం, కబ్జాలు చేయడం నేరమని, అటువంటి వారిపై కఠినంగా శిక్షించాలని మహబూబ్ నగర్ మాజీ ముడా డైరెక్టర్, రాజాపూర్ మండల టీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీశైలం యాదవ్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం రాజాపూర్ మండలంలో భూదాన్ భూములలో, శిఖం భూములలో వెంచర్లు వేసి ఇటు ప్రభుత్వాన్ని అటు కొనుగోలుదారులను మోసం చేస్తున్నారని, అటువంటి వారిపై రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉందని మహబూబ్ నగర్ మాజీ ముడా డైరెక్టర్, బీఆర్ఎస్ రాజాపూర్ మండల అధ్యక్షులు శ్రీశైలం యాదవ్ అన్నారు.
ఆదివారం మిత్ర న్యూస్ ఛానల్ ఉమ్మడి జిల్లా స్టూడియోలో మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధి ఎంవి రమణతో ఆయన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజాపూర్ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా వెంచర్లు వేశారని, ఇందులో ఇనాం భూములు, సికం భూములు సైతం కబ్జాలు చేశారని, అదేవిధంగా ఇసుక దందా భారీగా కొనసాగుతుందని ఆయన ఆరోపించారు. అంతేకాక ఫామ్ ల్యాండ్స్ పేరు మీద భారీగా వెంచర్లు వేసి ఫామ్ ల్యాండ్స్ అంటూ గుంటలు గుంటలుగా భూములు విక్రయిస్తూ వేల కోట్ల దందా కొనసాగిస్తున్నారని ఆయన అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం, రెవెన్యూ నిబంధనల ప్రకారంగా ఫామ్ ల్యాండ్స్ విక్రయాలు కొనసాగించవద్దని, చట్టరీత్యా నేరమని ఆయన అన్నారు. రాజాపూర్ మండల వ్యాప్తంగా జరిగిన భూ అక్రమాలపై త్వరలో సాక్ష్యాధారాలతో మిత్ర న్యూస్ ఛానల్ కు అందిస్తామని ఆయన తెలిపారు. తమ నాయకుడు మాజీ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి సూచనలు, సలహాల మేరకు రానున్న స్థానిక ఎన్నికల్లో ఎటువంటి పదవికైనా పోటీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు.
స్టూడియోలో ఉన్నాము. హైడ్రాపై మాజీ ముడా డైరెక్టర్ మరియు మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం రాజాపూర్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ శ్రీశైలం యాదవ్ మన దగ్గర ముందున్నారు. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న ఎట్లా ఉన్నారు?
ఫైన్.
ఎట్లా నడుస్తుంది, ఏం కదా వ్యవస్థ?
అంతా ప్రశాంతంగా నడుస్తున్నది.
Okay okay.
Ganesh Chavithi మీ మిత్ర న్యూస్ ద్వారా మీకు మరియు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి. మీకు కూడా మిత్రా ఛానల్ నుంచి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Thank you.
అలా ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వము కొనసాగుతుంది.
అవును.
అయితే ఇప్పుడు కొత్తగా అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు హైడ్రా అనేది.
అవును.
ఇప్పుడు హైడ్రాను కొత్తగా తీసుకొచ్చినారు.
అవును.
ఈ హైడ్రాను మీరు స్వాగతిస్తున్నారా?
హైడ్రా స్వాగతించాలి, స్వాగతించకపోతే ఎట్లా? స్వాగతించినట్టే. కానీ ఆడ భేదాభిప్రాయాలు చూపెడుతున్నట్లు అనిపిస్తుంది పబ్లిక్.
ఎట్లా భేదాభిప్రాయాలు అంటే ఎట్లా ఉంటాయి?
ఏ విధంగా
భేదాభిప్రాయాలంటే సరే, చట్టం తన పని తను చేసుకోపోవచ్చు, చట్టం దృష్టిలో అందరూ సమానంగా ఉండాలి. చట్టానికి ఒకడు చుట్టము ఓడు శత్రువు అనేటట్టు చూడకుండా పోతే బాగుంటుంది అనేది నా
ఇప్పుడు ప్రస్తుతము మన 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 జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో జడ్చర్ల నియోజకవర్గం రాజాపూర్ చుట్టుపక్కల, అంటే మీ మండలం, మీ రాజాపూర్ మండలం చుట్టుపక్కల ఎక్కువ కుంటలు, చెరువులు కావచ్చు, భూదాన్ భూములు కావచ్చు, ఎక్కువ కబ్జాలు జరిగేది కూడా మనకు ఆరోపణలు వస్తున్నాయి, మనం చూస్తున్నాం.
అవును.
దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి గతం నుంచి కూడా మీరు కీలకంగా ఉన్నారు మండలంలో. శ్రీశైలం యాదవ్ అంటే ఉమ్మడి డైరెక్టర్గా ఉంటూ ప్రజలతో అటు రైతులతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి మీకు. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు? అంటే ఇప్పుడు ఏదైతే భూదాన్ భూములు ఉన్నాయో ఆ భూములను కబ్జా చేయడం కానీ, అది అమ్మడం కొనడం కానీ నేరమే. కాకపోతే మీరు కూడా గతంలో చెప్పినట్టున్నారు, ఇక్కడ భూదాన్ భూములు కబ్జాలు చేశారు, వెంచర్స్ ఏమైనా చేశారా? మీ దృష్టికి ఏమొచ్చింది?
నేను ముడా డైరెక్టర్గా ఉన్నప్పుడు నా దృష్టికి వచ్చినాయి. మండలంలో భూదాన్ భూములు కబ్జా చేయడము, చెరువులు చెరువు శిఖాలను కబ్జా చేయడము, ఈ దేవుని మాన్యాలను కబ్జా చేయడము, ఇటువంటివి ఉన్నాయి. దానికి తోడు ఇంకోటి కూడా ఏం జరిగిందంటే, ఈ ఏమంటారు దీన్ని, farm lands.
Okay.
Farm lands realtors అంతా హైదరాబాద్కి వెళ్ళి వచ్చి రైతులతో తక్కువ ధరకు పొలాలు కొని దాన్ని ఫామ్ ల్యాండ్గా చేసి కుంటలు కుంటలుగా అమ్మడం వల్ల ఇక్కడ ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్ రూపంలో వచ్చే చాలన్ల రూపంలో పే చేసే అది పోతున్నది. ఇక్కడ కూడా రైతులకు కూడా నష్టం జరుగుతుంది.
పాలమూరు జిల్లాలో వ్యవసాయం పైన ఎక్కువ ఆధారపడే రైతులు ఎక్కువ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కొత్త కల్చర్ వచ్చింది, ఫామ్ ల్యాండ్స్ అంటే కుంటలు కుంటలు చేసి అమ్మడం అనేది రెవెన్యూ ప్రకారంగా అనుమతులు లేవని నేను అనుకుంటున్నా.
అవును
అది ఎంతవరకు కరెక్ట్?
అవును,
అది
పూర్తిగా తప్పది. అది ప్రజలను మభ్యపెట్టడానికి రియల్టర్ చేస్తున్న పని. వీళ్ళు తెలియక ఇప్పుడు ఉదాహరణకు హైదరాబాద్ తీసుకోండి.
ఓకే.
ఈరోజు మార్నింగ్ మధురా నగరం, మాదాపూరు, అక్కడెక్కడ బాచుపల్లి ఆ ఏరియాలో కూల్చివేతలు అవుతున్నాయి. అలాగే మాజీ సినిమా యాక్టరు మాజీ ఎంపీ మురళీమోహన్ గారిది జేబేరు కూడా గచ్చిబౌలిలో కబ్జా అవుతుందని పెద్ద హాట్ న్యూస్ నడుస్తుంది ఆదివారం ఉదయం. సరే, ఇప్పుడు తెలిసో తెలియకో ప్రజలను మభ్యపెట్టి మొత్తము డిజిటల్లా ఎయిర్పోర్ట్ ఉందని, హైవే ఉందని ఏదో వాళ్ళని మభ్యపెట్టి ఫామ్ ల్యాండ్స్ ఇస్తే రేపటి నాడు రెవెన్యూ చట్టంలకు వ్యతిరేకంగా అయిన దాన్ని మొత్తాన్ని గవర్నమెంట్ కూలగొట్టడం కానీ కబ్జా చేయడం కానీ చేస్తే ఆ నష్టం చాలా పెద్దగా ఉంటుంది. అది ప్రజలు చూసుకోనాలి, ప్రజలది కూడా తెలుసుకోకుండా కొనడం తప్పే, మభ్యపెట్టడము రియాలిటీల తప్పు.
అయితే ఇప్పుడు ఓకే, దాన్ని హైడ్రా గురించి చట్టం తన పని చేసుకుపోతుంది, కానీ చట్టానికి అందరు సమానమే అంటున్నారు, అది కొనసాగుతుందని మనం ఆశిద్దాం.
ఓకే.
అయితే మన రాజాపూర్ మండలంలోనే అంటే పార్టీల పేరు మనం చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని రకాల పార్టీల వాళ్ళు ఈ ఫామ్ ల్యాండ్స్ వేయడం, వెంచర్స్ వేయడం జరుగుతున్నాయి.
అవును
అంటే మీరు ఇప్పుడు ఏదైతే మన భూదాన్ భూమి ఉందో ఎక్కడ కబ్జా చేసి వెంచర్ చేశారని మీరు అంటున్నారు?
అవును.
ఏ విలేజ్ లో?
ఇక విలేజ్ల పేర్లు ఇప్పుడు నేను పర్టికులర్గా చెప్పలేను, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. పర్టికులర్గా విలేజ్ల పేర్లు చెప్తే నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు చెప్తాను. ఉన్నాయి కానీ పేపర్ పెట్టుకొని మీ దగ్గర మాట్లాడతాను మళ్ళీ.
విలేజ్ పేరు చెప్పండి, సర్వే నెంబర్ చెప్పకుండా పర్వాలేదు, విలేజ్ పేరు చెప్తే నో ప్రాబ్లం.
విలేజ్ పేరు రాజాపూర్ మండల భూదాన్ భూములు అయినాయి, ఖానాపూర్ ఉంది, రంగారెడ్డి కూడా ఉంది, అట్లా వేరే విలేజ్లు ఉన్నాయి.
రాజాపూర్ మండలం. ఓకే.
ఇక నేను కరెక్ట్ తీసుకొని చెప్తాను మీకు దాని గురించి. నా దగ్గర ఉన్న దృష్టిలోకి వచ్చిన కానీ ఉట్టిగా మాట్లాడను. మళ్ళీ ఒకసారి రెవెన్యూ వారి ద్వారా నేను చేసుకొని మీకు ఆ విషయాలు క్లియర్గా ఇస్తాను.
అంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు కుంటలు, చెరువులు, భూదాన్ భూములు కబ్జా చేస్తున్నారు, వెంచర్లు చేస్తున్నారు అంటున్నారు, ఆరోపిస్తున్నారు, వీళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటే మనం ప్రభుత్వానికి రెవెన్యూ కావచ్చు, తర్వాత రైతులకు కానీ న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
బరాబర్ చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఈ కొన్న వాళ్ళు మొత్తం వీళ్ళు చేస్తున్న అక్రమాల వల్ల కొన్న వాళ్ళు మొత్తం మామూలు వ్యక్తులంతా నష్టపోతారు బాగా. దానికి తోడు ఈ ప్రజాధనం లూటీ అవుతుంది, గవర్నమెంట్ ఆస్తులు మొత్తం కూడా ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోతాయి. అది ఫ్యూచర్లో గవర్నమెంట్ ఏదన్నా ప్రాజెక్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు ల్యాండ్ బ్యాంక్ ఎక్కడ ఉంటుంది, ల్యాండ్ బ్యాంక్ మొత్తం అయిపోతుంది. రేపు ఫ్యూచర్లో ఏదన్నా ప్రాజెక్ట్ వస్తే.
అది ఒకటి. మీ ఇప్పుడు మీ రాజాపూర్ మండల్ మీదుగా డిండి వాగు అనేది ఒకటి పోతుంది కదా, ఆ వాగు సరౌండింగ్ లో కూడా కొన్ని ఎక్కువ కబ్జాలు జరిగాయని, తర్వాత ఉసుక తీసుకోవడము, దీంతో పాటు కొంతమంది ల్యాండ్ సర్వే అధికారులు కూడా వాటిని చూసి చూడనట్టు పోతున్నారు అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి.
అవును
అది ఎంతవరకు కరెక్ట్?
అవును, అది 100% నిజము. మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ 100కి 100 రూపాయలు కరెక్ట్. అది నడుస్తున్నది.
ఓకే
అది వాగు ఎంత లోన్ పోతుంది, ఎక్కడ ఇసుక ట్రాక్టర్లు నడవట్లేదు అనేది అబద్ధము. ఇక గతంలో మీరు పార్టీ పేర్లు చెప్పొద్దన్నారు కనుక ఇప్పుడు అనట్లేదు.
ఓకే.
ఇక మేము ఇసుకనే లేకుండా అని కూడా చేసారు, కానీ అంతటా నడుస్తుంది. ఇసుక నడవట్లేదు అనేది అబద్ధం. ప్రతి తాన ప్రతి గ్రామంలో వాగు పరివాహక ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఖచ్చితంగా నడుస్తున్నది. పెద్ద మాఫియానే నడుస్తుంది. అది రెవెన్యూ వాళ్లకు పోలీసు వాళ్లకు తెలియకుండా జరుగుతుందని నేను అనుకోవట్లేదు.
అయితే ఈ ఏవైతే మనం ప్రజలు, రైతులు ఆరోపిస్తున్నారో ఈ సబ్జెక్ట్ మీద రెవెన్యూ అధికారులు కూడా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు అనేది మనం చూస్తున్నాం.
అవును,
కాకపోతే అక్కడ ఉన్న కొన్ని పార్టీల వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అనేది కూడా కొంతమంది అధికారులు తెలియజేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడొచ్చు మనం? ఎందుకంటే అధికారులు ప్రజల కోసం, సమాజం కోసం పనిచేస్తున్నారు. వారికి ఎటువంటి పార్టీ కానీ ఏదైనా వాళ్ళకు ఉండదు. అటువంటిప్పుడు అధికారులకు మనం ఏ విధంగా సహకరిస్తారు? సపోజ్ మీ వద్దకు వచ్చినారంటే మీరు ఏ విధంగా సహకరిస్తారు?
నా దగ్గర వచ్చినప్పుడు నేను ఏం చేస్తాను, ఆయన డ్యూటీ ఎంతవరకు ఆయన కరెక్ట్ చేస్తే ఏమి ఇబ్బంది లేదు.
ఒక రాజకీయ నాయకునిగా ఒక ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ ఏం చేస్తారంటే సరే చూసి చూడనట్టు పొమ్మనే చెప్తారు ఎవరు కానీ. సరే చూసినంత మాత్రాన మరి అధికారులు ఏం చేయనుకున్నట్లు సరే చూసుకుంటే పోదాం సార్ అనే వాళ్ళ పని వాళ్ళు చూసి కఠినమైన శిక్షలు ఒకసారి గట్టిగా ఇస్తే దానికి వేయవలసిన పెనాల్టీలల్లో కానీ దాని కోర్టు కేసులు కానీ వాళ్ళకి పడే శిక్షలు కానీ గట్టిగా ఉంటే అటువంటి దానికి భయపడతారు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కూడా ఇసుక తీయడం తప్పే, వాళ్ళ చట్టాలు. మరి ఇల్లు ఎట్లా కట్టుకోవాలి? ఇళ్ళకి దాన్ని కూడా చట్టం పెట్టాలి కదా, దానికి ఇసుక తక్కువ దొరికేటట్టు చేయాలి కదా.
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ బిల్డింగ్లు, ప్రభుత్వ బిల్డింగ్ ఏదైనా కాంట్రాక్ట్స్ కూడా ఆల్రెడీ పాలమూరు శాండ్ అనేది కూడా ఒకటి నడుపుతూనే ఉంది కదా, వాటి ద్వారా తీసుకోవచ్చు కదా.
అవును,
చలానా కట్టి వెహికల్ కింద అని చెప్పేసి మనం వాటి ద్వారా తీసుకోవచ్చు కదా.
పాలమూరు శాండ్ అనేది చాలా నాకు తెలిసినంత వరకు అది పేపర్ వరకు దాని వరకు అడ్వర్టైజ్ వరకే ఉంది అనుకుంటున్నాను. కన్స్ట్రక్షన్స్ అనేది గవర్నమెంట్ ఒకటే రోడ్లో బిల్డింగ్లో కాకుండా ఎప్పుడైతే ఉండడానికి నివాసాలు కూడా అవుతుంటాయి కదా, కమర్షియల్ కాంప్లెక్స్లు అయితే వ్యక్తుల నివాసాలు అయితే దానికి తగ్గట్టు కూడా వీళ్ళు సప్లై చేయలేకపోతుంది ప్రభుత్వం.
అవును.
దానికి తగ్గట్లు తగిన రేట్ల ఆ ఇసుక ఎక్కడైతే ఉండదు కదా, అది అందుబాటులో పెట్టకుండా వీళ్ళతోన కొందరు ఆఫీసర్లు కక్కుర్తి పడడం వల్లనే ఇసుక నడుస్తుందని నిర్మోహమాటంగా చెప్పగలుగుతాను.
ఓకే. మాజీ MUDA director, Rajapur BRS president Srisailam Yadav రాజకీయంగా మరో 2 స్టెప్పులు ముందుకెళ్తున్నాడు అనేది కూడా ప్రచారం అవుతుంది. అంటే మీ రాజకీయ భవిష్యత్తు మీద మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరికైనా ఒక రైతు వ్యవసాయం చేస్తుందంటే పంట వేస్తుందంటే పంట పండాలని చూస్తాం. ఒక రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటోళ్ళు రన్నింగ్లో గోల్డ్ మెడల్ తీసుకోవాలి, ఏదో ప్రైజ్ తీసుకోవాలని పోతారు. నేను రాజకీయాలలో వచ్చింది బరాబర్ ఆశించి వచ్చేసిన, నేను ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటా, నాకు అవకాశాలు బాగానే ఉన్నాయి, నేను ప్రజలలోనే ఉంటాయి నిరంతరము. ముందరికి వెళ్ళిపోవడానికి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉంటే లక్ష్మారెడ్డి గారి అనుచరుగా ఖచ్చితంగా ముందలుకుంటాను, దాంట్లో ఏమి ఇబ్బంది.
అదే మొదటి నుంచి కూడా మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు అనుచరుగా ఉంటూ ఈ నేపథ్యంలో రేపు రానున్న స్థానిక సంస్థల్లో కూడా మీరు ఏమన్నా జెడ్పీటీసీ కానీ ఏదన్నా ఆశించే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా 100కి 100 రూపాయలు. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను మీకు, ఒక రాజకీయ నాయకుడు ఒక పదవిని కోరుకుంటాడు ఖచ్చితంగా సేవ చేయాలని పబ్లిక్. ఆ అవకాశం వస్తే ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ వస్తే నేను 100కి 100 రూపాయలు బీఆర్ఎస్ పార్టీ నుంచి డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా పోటీలు ఉంటా, ప్రజలు కూడా నన్ను గెలిపిస్తారనే ఆశ ఉంది నాకు.
అందులో శ్రీశైలం యాదవ్ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు, అందులో ఒక మాజీ మంత్రి, పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారి అనుచరుడు. ఒక బీసీ కోటాలో కూడా మీకు ముందు ముందు స్థానిక సంస్థల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయనేది మాకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఒక బీసీ బిడ్డగా మీకు ఏ అవకాశం వస్తే దాన్ని ఏ విధంగా స్వాగతిస్తారు?
అవకాశం వస్తే ఖచ్చితంగా పార్టీకి వెళ్ళి కానీ లక్ష్మారెడ్డి గారు కానీ కృతజ్ఞతతో పార్టీ లైనప్ కట్టుబడి ఉంటా. అట్ ఏ టైం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడానికి టైం కేటాయిస్తా. ఇప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా ఇప్పుడు ప్రజలలోనే ఉంటున్నాను నేను. నెక్స్ట్ అధికారం ఒకవేళ నాకు ఏదైనా పదవి వస్తే ఇంకా ఎక్కువ సేవ చేయడానికి భాగ్యం కలుగుతుందని అనుకుంటున్నాను.
గతంలో అధికారం ఉన్నా ప్రస్తుతం అధికారం లేకున్నా ప్రజాసేవ కొనసాగిస్తామని డాక్టర్ లక్ష్మారెడ్డి గారి ఏదైతే మన ఆశీస్సులతో భవిష్యత్తులో ఎటువంటి పదవులు ఆశించినా ఆశించకపోయినా లక్ష్మారెడ్డి గారి సూచనల ప్రకారమే ముందుకెళ్తామని, ఎప్పుడూ ప్రజల్లో ఉంటామని తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel studio నుండి మహబూబ్ నగర్.